హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి లోన్లీనెస్, ఒంటరితనం. ఇది వినడానికే చాలా కష్టంగా ఉంది కదండి. ఎవరు ఒంటరిగా ఉండాలి, లోన్లీగా ఫీల్ అవ్వాలని కోరుకోమన్నమాట. బట్ ఏంటి అంటే పది మంది మన చుట్టూ ఉన్నా కూడా లోన్లీగా ఫీల్ అవ్వటము, పది మంది మనతో ఉన్నా కూడా నేను ఒంటరి అని ఫీల్ అవ్వటము, అండ్ మనకి ఇష్టమైన వాళ్ళు కానివ్వండి, మన బెస్టీ కానివ్వండి, మన రిలేటివ్స్ కానివ్వండి, మనతో ఉన్నా కూడా నాకెవరూ లేరు, నేను సింగిల్, నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, మనం లోన్లీగా ఉన్నట్లే లెక్క, ఒంటరితనంతో ఫీల్ అవుతున్నట్లే లెక్క అనమాట. మనం ఎందుకు అంతమంది మన చుట్టూ ఉన్నా, అంతమంది చుట్టూ మనం ఉన్నా కూడా మనం ఎందుకు లోన్లీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది? అండ్ దీనివల్ల ఏమైనా నష్టం ఉందా అంటే డెఫినెట్లీ నష్టమే ఉంటుందండి. ఒంటరితనం వలన వచ్చే నష్టం మెయిన్ ఏంటంటే డిప్రెషన్ అనమాట. నేను ఒంటరిని, నాకెవరూ లేరు అని ఫీల్ అయ్యారనుకోండి, మెయిన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అసలు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఒంటరిగా ఫీల్ అవ్వడానికి కారణాలు ఏంటి, వాటి సొల్యూషన్ ఏంటి, కొన్ని అయితే చూద్దామండి. ఎవరూ ఒంటరి కాదు, బట్ ఎందుకు అలా అనుకుంటున్నాము అంతమంది మనతో ఉన్నా కూడా అన్నది తెలుసుకుంటే, నేను ఒంటరిని కాదు, నా చుట్టూ అందరూ ఉన్నారు, నాతో అందరూ ఉన్నారని హ్యాపీగా మనం ఉండొచ్చు అనమాట. వీటి లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు వీటి సొల్యూషన్ ఏంటి? ఓకే ఎస్ ఓకే మనకి ఒంటరితనం అనేది చూస్తే అండి, పదమూడు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వాళ్ళకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటున్నారు. అండ్ ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల వాళ్ళందరూ కూడా ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. ఇది నేను చెప్పేది కాదండి, ఒక సర్వేలోనే తేలిందనమాట. ఇంతమంది ఎందుకు ఒంటరిగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అసలు ఎందుకు వాళ్ళు ఒంటరి అని ఎందుకు అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు బేసిక్గా చెప్పాను కదా, మనుషులందరూ లవబుల్ పీపుల్ అనమాట. మనందరికీ ఇష్టం కావాలి, ప్రేమ కావాలి, మనుషులతో మాట్లాడాలి, మనుషులతో కలవాలి, మనుషులతో ఉండాలి అని అందరం కోరుకుంటూ ఉంటాం అనమాట. బట్ ఇక్కడ ఏమవుతుందంటే మనం పెరిగే క్రమంలో మనకి ఎదురయ్యే మనుషుల్లో మనకి ఏం కనిపిస్తుందంటే, వాళ్ళు మనల్ని హర్ట్ చేయొచ్చు, మనల్ని ఇగ్నోర్ చేయొచ్చు, మనల్ని చీటింగ్ చేయొచ్చు, మన జడ్జిమెంట్ని రాంగ్గా డిసైడ్ చేయొచ్చు, రిజెక్ట్ రిజెక్ట్ చేయొచ్చు. ఇవన్నీ మనం మనుషుల్లో చూస్తూ ఉన్నాం అనమాట. హర్టింగు, ఇగ్నోరు, రిజెక్టు, చీటింగు ఇవన్నీ మనుషుల్లో మనం ఫేస్ చేసి ఉంటాం అనమాట. దానివల్ల మనకి ఏమవుతుందంటే, బాబాయ్ అసలు అందరూ చీట్ చేసేవాళ్ళే, అందరూ హర్ట్ చేసేవాళ్ళే, అందరూ ఇగ్నోర్ చేస్తున్నారు, అందరూ రిజెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ మనం ఫీల్ అయిపోయి ఏం చేస్తాము, మనుషులను దూరంగా పెట్టేసి లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. బట్ అందరూ చెడ్డవాళ్ళేనా, అందరూ హర్ట్ చేస్తారా, అందరూ చీట్ చేస్తారా, అందరూ రిజెక్ట్ చేస్తారా, అందరూ మన జడ్జిమెంట్ రాంగ్గా డిసైడ్ చేస్తారా అంటే అందరూ ఎలా చేస్తారు? ఇప్పుడు మనం అందరినీ చూసామా? ఇప్పుడు అవును అందరూ అలానే ఉన్నారు, నాకు ఎదురయ్యే వాళ్ళందరూ మోసగాళ్ళే అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారండి. ఎంతమందిని చూశారు? పది మందిని చూసారా? ఇరవై, యాభై, వంద, ఫైవ్ హండ్రెడ్, థౌజండ్. ఇంతమంది జనాభాలో, ఇంతమంది పాపులేషన్లో ఒక ఐదు వందలు వంద మందిని చూసామనుకోండి, అందరు రాంగ్ అని చెప్పేసి మనం ఏ విధంగా డిసైడ్ అవుతాం? అవ్వలేం కదా. బట్ ఒంటరిగా ఫీల్ అవ్వడానికి కారణం ఏంటి అంటే అందరూ రాంగు, అందరూ కరెక్ట్ కాదు, అందరూ హర్ట్ చేసేవాళ్ళే, ఇగ్నోర్ చేసేవాళ్ళే, రిజెక్ట్ చేసేవాళ్ళే, చీట్ చేసేవాళ్ళే అని చెప్పేసి మనం అనుకోవడం అనమాట. అలా అనుకోవటం వల్ల ఏమవుతుంది, మనకి మనం లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అంటే ఫస్ట్ హర్టింగ్ గురించి చెప్పుకుందాం అనుకోండి. ఇది ఎలా అంటే ఇప్పుడు మనం ఎవరినైనా మన లైఫ్లోకి మళ్ళీ రానివ్వాలనుకోండి, అసలు నేను నన్ను ఒకప్పుడు ఒకళ్ళు హర్ట్ చేశారు కదా, ఒకప్పుడు నన్ను ఒకళ్ళు బాధ పెట్టారు కదా, నన్ను మోసం చేశారు కదా, మళ్ళీ నా లైఫ్లోకి ఎవరినన్నా రానివ్వాలి అని అనుకోవడానికి నేను భయపడతాను. ఎందుకు అంటే ఒకప్పుడు మోసపోయాను, బాధ కలిగించారు, వాళ్ళ వల్ల హర్టింగ్గా అయిపోయింది నాకు లైఫ్. అలాంటప్పుడు వేరే వాళ్ళని రానివ్వాలన్నా వేరే వాళ్ళని నమ్మాలన్నా కూడా మనం నమ్మలేకుండా ఏం చేస్తాము, ఒక గోడ అనేది కట్టేసుకుంటాం అనమాట. ఇక్కడ ఆ గోడ కట్టేసుకోవడం వలన ఏమవుతుంది, ఎందుకు కట్టుకున్నాము, అందరూ హర్ట్ చేసేవాళ్ళే, అందరూ చీట్ చేసేవాళ్ళే, అందరూ చీటింగ్ పీపులే అని చెప్పేసి మనకు అనిపించి ఒక గోడ కట్టేసుకుంటే మనకి వాళ్ళెవరు లోపలికి రారు, మనం వాళ్ళని ఎవరిని రానివ్వకూడదు అనే ఫీలింగ్తో ఒక గోడ కట్టేస్తాం అనమాట. బట్ అంతవరకే మీరు ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించి ఎవరు మనకొద్దు, మన లైఫ్లో ఎవరు ఉండొద్దు అని చెప్పేసి ఒక గోడ కట్టేసుకొని లోన్లీగా ఫీల్ అవుతున్నారు. లోన్లీనెస్కి ఇది ఒక కారణం అనమాట. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీరు ఇక్కడ కట్టాల్సింది గోడ కాదండి, బౌండరీస్ అనమాట. మీరు ఓన్లీ గోడ కట్టేసుకున్నారనుకోండి, మీరు లోన్లీగా ఫీల్ అవుతారు, సింగిల్ అయిపోతారు, ఎప్పటికీ ఒంటరిగానే ఉండిపోతారనమాట. అప్పుడు మీకు సొల్యూషన్ దొరకదు కదా. అలా లోన్లీగా ఉండిపోతే ఏమవుతుంది, డిప్రెషన్లోకి వెళ్తారు. దీనికి సొల్యూషన్ ఏంటి, మనం కట్టాల్సింది గోడ కాదు, బౌండరీస్ అనమాట. బౌండరీస్ పెట్టుకోవాలి అంటే ఫిల్టర్ చేసుకోవాలి. ఎవరు చీటింగ్ పీపుల్, ఎవరు హర్ట్ చేస్తున్నారు, ఎవరు మంచి వాళ్ళు అని ఒక బౌండరీస్ పెట్టుకున్నాం అనుకోండి, మన లైఫ్లో ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళని రానివ్వచ్చు, ఎవరు చీటింగ్ పీపుల్, ఎవరు హర్టెడ్ పీపుల్ అంటే వాళ్ళని దూరంగా పెట్టచ్చు. అంతేగాని అందరూ చీటింగ్ పీపుల్, అందరూ మోసం చేసేవాళ్ళు అనుకుంటే మన మీద ఇష్టం చూపించేవాళ్ళు, మన మీద ప్రేమ చూపించేవాళ్ళు కూడా మనకు దూరం అయిపోతారనమాట. దానివల్ల మనం ఎప్పటికీ సింగిల్గానే మిగిలిపోతామండి. ఈజీయే కదా, సింపుల్ పాయింట్ అనమాట. అందరూ చెడ్డవాళ్ళు కాదు, మనం ఇక్కడ ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడు మనం కట్టాల్సింది గోడ కాదు, బౌండరీస్ అనమాట. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అది తెలుసుకోలేక ఏం చేస్తాము, చెడ్డవాళ్ళందరినీ మన లైఫ్లోకి రాణిస్తాము. రాణిస్తే వాళ్ళు చేసే మోసాన్ని తట్టుకోలేక బాధపడుతూ సింగిల్గానే ఉంటాము అండ్ నేను లోన్లీ అని ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఫిల్టర్ చేసుకోవాలన్నమాట, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని చెప్పేసి. అలా మనం కట్టాల్సింది గోడ కాదు, బౌండరీస్ అని గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పటికీ ఒంటరి కాదు, సింగిల్గా ఉండము, లోన్లీగా ఫీల్ అవ్వము, ఒంటరితనంగా ఉండమన్నమాట. Okay, yes. And ఇంకోటి ఏంటంటే చాలామంది ఫేస్ చేసేది చీటింగ్ పీపుల్ని ఎక్కువగా నమ్మేయటం అనమాట. ఇది కూడా అంతే అండి, చీటింగ్ పీపుల్ని నమ్మేస్తూ ఉంటారు. బట్ అందరూ చీటర్సా? అందరూ చీట చీటింగ్ చేసేవాళ్ళ కాదు కదా. ఇక్కడ అందుకనే ఫిల్టర్ చేసుకోవాలి, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రాసెస్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే టూ మచ్ ఇండిపెండెన్సీ అనమాట. అంటే ఎక్కువగా ఇండిపెండెంట్గా ఫీల్ అవటం టూ మచ్గా అనమాట. అంటే నాకెవరు వద్దు, నాకు ఎవరూ అవసరం లేదు, అసలు నేను ఇలానే ఉంటాను, అన్నీ నేనే చేసుకుంటాను, నాకు ఎవరు హెల్ప్ అవసరం లేదని చెప్పేసి ఎక్కువ టూ మచ్గా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. దానివల్ల కూడా నష్టమే జరుగుతుందండి. అలా ఉండగలమా మన లైఫ్లో మనుషులు రానివ్వకుండా, మనుషులతో మాట్లాడకుండా? అది జరుగుద్దా మనకి? జరగదు కదా. ఎందుకంటే మన లవ్బుల్ పీపుల్, మనకి మనుషులతో కనెక్షన్ కావాలి, ఎఫెక్షన్ కావాలి, మనుషులు కావాలి మనకి. అది మనకి జరగదు. ఈ ప్రాసెస్లో ఏం చేస్తారు, కొంతమందిని నమ్మేసి మన లైఫ్లోకి రాణిస్తారు. దానివల్ల కూడా వాళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. ఇక్కడ డిపెండెన్స్ అనేది రెండు ఉంటుందన్నమాట. ఒకటి టూ మచ్గా వాళ్ళకు వాళ్ళే ఇండిపెండెంట్గా ఉంటాం, ఇంకొకరు ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళ మీద టోటల్గా డిపెండ్ అవ్వటం అనమాట. ఈ రెండు డేంజరే. మన మీద మనం డిపెండ్ అయ్యామనుకోండి, టోటల్గా మనకి మనుషుల మీద ఎఫెక్షన్ కనెక్షన్ లేకుండా మనం ఉన్నామనుకోండి, మనం సింగిల్గానే మిగిలిపోతాం. అలా అని చెప్పేసి వేరే వాళ్ళని టోటల్గా ఆధారపడ్డామనుకోండి, వాళ్ళు చేసే చీటింగ్ తట్టుకోలేక మళ్ళీ సింగిల్గానే మిగిలిపోతాం అనమాట. ఈ రెండు కూడా డేంజరే అనమాట. అందువల్ల ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరు సింగిల్ కాదనమాట. మనకి ఒక బౌండరీసు అండ్ మనం కట్టుకునే గోడ బ్యాలెన్సింగ్గా ఉందనుకోండి, మనం సింగిల్గా ఎప్పటికీ మిగిలిపోమన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఫీల్ అయ్యేది I'm not lovable, నేను ఎవరికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండను, నన్ను ఎవరు ఇష్టపడరు, అండ్ నేను ఎప్పటికీ సింగిల్గానే ఉంటాను, ఎందుకంటే నన్ను ఎవరు లైక్ చేయరు, నేను ఎవరికి నచ్చను అని చెప్పేసి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. దీనివల్ల కూడా వాళ్ళు కూడా సింగిల్గానే మిగిలిపోతూ ఉంటారండి. బట్ వాళ్ళు ఎవరిని రానివ్వరు, వాళ్ళ మీద ఎవరైనా ఇష్టమో ప్రేమ చూపిద్దామన్నా కూడా దూరంగా పెట్టేస్తారు భయానికి అనమాట. అలా ఫీల్ అవ్వటం వల్ల కూడా ఎక్కువగా నేను లవ్ లవ్వింగ్ కాదు, నేను లవ్బుల్ పీపుల్ కాదని వాళ్ళని వాళ్ళు తక్కువగా చేసుకొని వాళ్ళు దేనికి పనికిరారు అని చెప్పేసి అనుకున్నారనుకోండి, వాళ్ళ లైఫ్లో కూడా ఎప్పుడు సింగిల్గానే మిగిలిపోతూ ఉంటారనమాట. వాళ్ళు ఎందుకు సింగిల్గా మిగిలిపోతారు, అసలు వాళ్ళు ఎందుకు లవ్బుల్ కాదని ఎందుకు ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే కొంతమంది లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కళ్ళ బిహేవియర్ వాళ్ళకి నచ్చదనమాట. వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ మాట తీరు కానివ్వండి, వాళ్ళ వాల్యూస్ కానివ్వండి, అండ్ వాళ్ళ మా బిహేవ్ చేసే పనులు కానివ్వండి, వాళ్ళు చేసే పనులు కానివ్వండి, వేరే వాళ్ళకి నచ్చకపోవచ్చు. దానివల్ల కొంతమంది దూరం పెడతారనమాట. దానివల్ల ఏమవుతుందంటే అందరు రిజెక్ట్ చేశారు కదా నన్ను, అందువల్ల నేను కరెక్ట్ కాదు, నేను లవ్బుల్ పీపుల్ కాదు అని చెప్పేసి అందరికీ దూరంగా ఉంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి వాళ్ళే ఒక మాస్క్ తొడుక్కుంటారు, నేను కరెక్ట్ కాదు, నేను సింగిల్గానే ఉంటాను, నన్ను ఎవరు ఇష్టపడరు. ఇక్కడ మాస్క్ అంటే కరోనా మాస్క్ కాదు, వాళ్ళ ఫీలింగ్స్ని వేరే వాళ్ళకి ఎప్పటికీ షేర్ చేయరు. ఎందుకంటే అందరు నన్ను ఇప్పుడు ఏదన్నా షేర్ చేసామనుకోండి వాళ్ళు రిజెక్ట్ చేస్తారు.
అందువలన వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయరు, వాళ్ళకు వాళ్ళే ఒక మాస్క్ తొడుక్కొని కూర్చుంటూ ఉంటారనమాట. అందువలన ఏమవుతుంది, మీరు ఎవరికి నచ్చరని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉంటారనమాట. బట్ రిజెక్ట్ చేస్తున్నారు అందరూ అని చెప్పేసి ఇందాకే చెప్పాను కదా, అందరూ రిజెక్ట్ చేయలేదు. బట్ మీ వాల్యూస్ని, మిమ్మల్ని, మీరు చేసే పనుల్ని కరెక్ట్గా ప్రూవ్ చేసుకునే మనుషులు, అర్థం చేసుకునే మనుషులు మీ లైఫ్లో లేరని అర్థం అనమాట. అంతేగాని పది మంది, ఇరవై మంది, వంద మంది రిజెక్ట్ చేశారంటే మీరు కరెక్ట్ కాదని కాదు, మంచి వాళ్ళని మీ లైఫ్లో ఇంకా తగలలేదని అర్థం అనమాట. ఆ పాయింట్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏ పది మంది రిజెక్ట్ చేశారు, వంద మంది రిజెక్ట్ చేశారు, వెయ్యి మంది నన్ను బాధ పెట్టారు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అంతమంది చేశారు కాబట్టి మీరేమనుకోవచ్చు అంటే, అన్నం ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది కదా తెలుగులో, ఒక మెతుకు చూస్తే సరిపోతుంది అని చెప్పేసి. బట్ ఇక్కడ అన్నం ఉడికిందా లేదా అనేది మనకి అన్నం చూసి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మనకి అన్నం అనేది సేమ్ క్వాంటిటీలో ఉడుకుతుంది, సేమ్ లెవెల్లో అనమాట. కానీ మనుషులు అలా కాదండి. మనుషుల బిహేవియర్ వేరు, వాళ్ళు పెరిగే వాతావరణం వేరు, మనకి ఎదురయ్యే మనుషులు వేరు, మన లైఫ్ స్టైల్ వేరు అనమాట. దీనివల్ల మనుషులు రకరకాలుగా ఉంటూ ఉంటారు. అంతేగాని అందరూ ఒకటే, మనుషులందరూ ఇలానే బిహేవ్ చేస్తారు, అందువల్ల నాకు ఎవ్వరు వద్దు అని చెప్పేసి గోడ కట్టేసుకోకండి. ఏ అన్నం ఎగ్జాంపుల్గా తీసుకునే బదులు నేను చెప్పింది ఎగ్జాంపుల్గా తీసుకోండి. మనం ఒక ఫోన్ తీసు కొన్నామనుకోండి, మనం మొబైల్ కొన్నప్పుడు ఏమవుతుంది, ఓన్లీ ఒక్క మొబైలే మనకు చూసిస్తారా? చాలా మొబైల్స్ ఉంటాయి కదా. బట్ ప్రతి ఒక్క మొబైల్ని చెక్ చేసి ఇస్తారు. ఏ ఒక్క మొబైల్ ఇచ్చేసి సేమ్ అన్ని మొబైల్ ఎలాగే అని చెప్పేసి వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? ప్రతి ఒక్క మొబైల్ని మనకు చెక్ చేసి ఇస్తారనమాట. అలానే మనుషుల్లో కూడా చాలా చాలా మంచి వాళ్ళు ఉంటారు, చాలా చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. మనం అందరినీ చూడలేదు, మనకు అందరూ తగలలేదు. బట్ మనం ఇక్కడ ఎక్కువ మెయిన్ పాయింట్ అంటే మనకు నచ్చిన వాళ్ళు మనకు అనుకూలంగా లేరు, అండ్ మనకు నచ్చిన వాళ్ళు మనల్ని బాధ పెట్టారు, మనకు నచ్చిన వాళ్ళు మనల్ని చీట్ చేశారు అనే ఫీలింగ్ ఒక్కటే ఉంటుందండి. ఆ ఫీలింగ్తోనే అందరూ కరెక్ట్ కాదు, అందరూ చీటర్సే, అందరూ హేట్ చేసేవాళ్ళే అని చెప్పేసి డిసైడ్ అయ్యి అందరినీ దూరంగా పెట్టి మనం సింగిల్గా ఫీల్ అవుతాము, ఒంటరిగా ఫీల్ అవుతాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ ఒక్క లాజిక్ అర్థం చేసుకున్నారనుకోండి, మనం ఈజీగా ఒంటరితనాన్ని నుంచి బయటపడచ్చు అనమాట. మనుషులందరూ చీటింగ్ చేసేవాళ్ళు ఉండరు, మనుషులందరూ హర్టెడ్ పీపుల్ ఉండరు, అండ్ మనుషులందరూ ఇగ్నోర్ చేసేవాళ్ళు ఉండరు, మనుషులందరూ రిజెక్ట్ చేసేవాళ్ళు ఉండరు. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మనుషుల్లో చెడ్డవాళ్ళు ఉంటారు, చెడ్డ మంచి వాళ్ళు ఉంటారన్నమాట. మనకి ఇంకా తగలలేదు, అంతేగాని మనకి తగిలిన వాళ్ళు అందరూ ఇలానే ఉన్నారు అనుకోవడం కరెక్ట్ కాదు. మనం అందరినీ చూడలేదు, అందరి గురించి మనకు తెలియదు, కొంతమందినే చూసాము. ఇంకా చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, చాలామంది మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, చాలామంది మనకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, చాలామంది మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ అర్థం చేసుకున్నాం అనుకోండి, మనకు పాస్ట్లో ఎదురయ్యే చేదు అనుభవాలన్నీ దూరంగా పెట్టేసి మంచి ఫ్యూచర్ని సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందువలన మీరు లోన్లీ కాదు, లోన్లీగా ఎందుకు ఫీల్ అవుతున్నారు అనేది మీరు బిలీవ్ చేసుకోండి. బిలీవ్ చేసుకున్నారనుకోండి, అందరూ హర్ట్ చేసే వాళ్ళు ఉండరు అనుకోండి, మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఫిల్టర్ చేసుకోండి, గోడలు కట్టుకోవద్దు, బౌండరీస్ పెట్టుకోండి. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళని తెలుసుకోండి. మీరు చెడ్డ వాళ్ళనే దూరంగా పెట్టారు, వాళ్ళతో పాటు మంచి వాళ్ళని కూడా దూరంగా పెట్టారనుకోండి, మీరు ఎప్పుడు ఒంటరిగానే మిగిలిపోతారన్నమాట. ఒక బౌండరీస్ పెట్టుకొని ఫిల్టర్ చేసుకోండి, మంచి వాళ్ళు కూడా ఎదురవుతారు మీకు. అండ్ మీరు లవ్బుల్ పీపులే అండి, లవ్బుల్ పీపుల్ కాదని అనుకోకండి. అండ్ మీకు ఎదురయ్యే మనుషులు మాత్రం మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, బట్ అర్థం చేసుకునే వాళ్ళు చాలామందే ఉంటారన్నమాట. వాళ్ళు మీ లైఫ్లో తగులుతారు. మీరు బౌండరీస్ పెట్టుకోండి, గోడలు కట్టేసుకుంటే వాళ్ళు ఎప్పటికీ మీ లైఫ్లోకి రారనమాట. మీరు ఎప్పుడు ఒంటరిగానే మిగిలిపోతారు, సింగిల్గానే ఉండిపోతారనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, బిలీవ్ చేసుకోండి, నమ్మండి. ఏమి నమ్మాలి, ఏమి నమ్మకూడదు, మనుషులు ఎలా ఉంటారు, ఎలా ఉండకూడదు ఫిల్టర్ చేసుకొని మన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకున్నాం అనుకోండి, పాస్ట్ని దూరంగా పెట్టొచ్చు, బ్యాడ్ పాస్ట్ని, మంచి ఫ్యూచర్ని మన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. ఎస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.